హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ వీణా రాయన్ ఫుడ్స్కి స్వాగతం. ఈరోజు రెసిపీ చికెన్ ఫ్రై. సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలో చూద్దామా. ప్లస్ జ్యూసీగా కూడా ఉంటుందండి. ముందుగా చికెన్ని బాగా వాష్ చేసేసుకొని సెవెన్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్ అండి అది చేసేసుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ కారం వేయాలి. నేను ఒక అది క్లిప్ మిస్ అయింది, ఒక స్పూనే పడేటట్టు చూశారు. So three table spoons compulsory వేసేసి రెండు స్పూన్లు ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్ల కస్తూరి మేతి కొంచెం రోస్ట్ చేసి వేసేయండి ఆ పౌడర్. తర్వాత కాస్త నిమ్మకాయ పిండి, రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలిపేసేసుకోండి. కలిపి తగినంత సాల్ట్ కూడా వేసేసేయండి. వేసి బాగా కలిపేసి ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసి పెట్టాలండి కంపల్సరీ. నిమ్మకాయ రసము ఒక్క స్పూన్ వేయండి చాలు. వేసేసి బాగా కలిపేసి పక్కన పెట్టేయాలి. ఒక వన్ అవర్ నానితే ముక్కలు చాలా సాఫ్ట్గా ఉంటాయండి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని కాస్త ఆయిల్, ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. వేసేసుకొని అన్నీ వేసేసి మీరు కొంచెం కొంచెంగా తీసి ఫ్రై చేసుకుంటానైనా ఓకే అండి. నేను అన్నీ ఒకేసారి చేసి ఫ్రై చేసేసాను చూడండి. అలా అన్నీ కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అండి, ఫిఫ్టీ పర్సెంట్ ఫ్రై అయ్యేదాకా, fifty to sixty percent fry అయ్యేదాకా పెట్టుకోవాలి. బాగా కలుపుతూ ఉండాలండి. కలుపుతూ దాంట్లో వాటర్ అంతా వెళ్ళిపోతుంది కొంచెము. అప్పుడు తీసేసేయాలి ముక్కలు. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడికిపోయిందాక తీసేసి పక్కన పెట్టేసుకోండి. కింద ఆయిల్ ఉంటుంది కదండి ఇంకొంచెము, ఆ ఆయిల్లో చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కాస్త కరివేపాకు, పచ్చి కరివేపాకు వేయండి. వేసి ఉల్లిపాయలు ఒక రెండు ఉల్లిపాయలు కట్ చేసి వేసేసేయండి. వేసి కొంచెం లైట్గా ఫ్రై చేసేసి అందులో పచ్చిమిర్చి ఒక రెండు పచ్చిమిర్చి అండి చిన్నగా కట్ చేసి వేసేసేయండి. వేసేసి బాగా రోస్ట్ అయ్యాక మనం చికెన్ ఫ్రై చేసేసుకున్నాం కదా, ఆ తీసి వేసేసేయండి. వేసేసి మొత్తంగా కలిపేసేసి అందులో ఒక స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక స్పూన్ మిరియాల పొడి వేసేసుకొని అందులోనే ఒక రెండు టమాటోలు చిన్నగా తరుక్కొని వేసేసుకోండి. మళ్ళీ రోస్ట్ కాకుండా కరెక్ట్గా ఉంటుందండి ఇలా చేసుకుంటే. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలా. వేసేసి కాస్త కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసేసి ఉప్పు చూసుకొని కరెక్ట్గా ఉంది అంటే వేయద్దండి, నేను కొంచెం తక్కువైంది అందుకే సాల్ట్ వేసాను. మరి వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టేసేయండి. బాగా ఫ్రై అయిపోతుందండి. టమాటాలు కొంచెం మెత్తబడి టేస్ట్ బాగుంటుంది. చూడండి, కరెక్ట్గా దించేసుకొని పప్పుచారు కానీ రసం లేక కానీ నంచుకొని తింటే చాలా బాగుంటాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎలా ఫ్రై అయ్యాయో.
ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.